పెట్టాల్సింది ఎవరు?
హ్మ్.
ఈడీ
ఈడీ పెట్టాలి. అటాచ్ హ్మ్.
లేదా సిఐడి పెట్టాలా? కానీ అతను ఎట్లా పెట్టాడు?
హ్మ్.
అతని భూమి కాదు కదా, అతని అటాచ్మెంట్లో ఉన్న భూమి కదా, సంబంధం లేదు కదా, అతను ఎట్లా పెట్టాడు?
అతనికి సంబంధం లేదు. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్.
అవును.
అంటే ఇంకా అక్కడ వాస్తవంగా ఏంటి, ఫస్ట్ అప్పుడు యనమల రామకృష్ణ చెప్పింది ఏంటి, సింపుల్గా చెప్పాలంటే మూడు వేల కోట్ల రూపాయలు ఏమో జనానికి చెల్లించాలి, తొమ్మిది వేల కోట్లు ఏమో ఆస్తులు ఉన్నాయి ఆ రోజున.
హ్మ్. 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 హ్మ్.
తొమ్మిది నుంచి పన్నెండు వేల కోట్లు ఇంక్లూడింగ్ హైలాండ్తో కూడా కలిపితే పన్నెండు వేల కోట్ల దాకా ఆస్తులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మూడు వేల కోట్ల రుణ చెల్లింపులు ఉండాలి.
హ్మ్.
వాళ్ళల్లో వాళ్ళకేదో క్లాష్ వచ్చింది, భయపడ్డారు.
హ్మ్.
వాస్తవంగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ డౌన్ అవ్వడం, నూజివీడు ఆ ప్రాంతం డౌన్ అవ్వడం వీళ్ళకి భయం వేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే వీళ్ళు ఏం చేశారంటే ఆయా ప్రాంతాల్లో భూములు కొన్నారు. వీళ్ళు ఏముంది, ఇప్పుడు మళ్ళీ జనాల దగ్గరికి ఇది తీసుకున్నారు.
హ్మ్.
రోజు ఇంటికి వచ్చి మన దగ్గర కాగితం సంతకం పెట్టి యాభై రూపాయలు వంద రూపాయలు ఇట్లా తీసుకున్నారు.
హ్మ్.
ఇది మినీ బ్యాంకింగ్ సిస్టమ్.
హ్మ్.
ఒకప్పుడు పోస్టల్ డిపార్ట్మెంట్ చేసేది ఆ పని, అది చేశారు వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా వచ్చిన డబ్బుల్ని రెండు రకాలుగా, ఒకటి క్యాష్గా కావాలంటే క్యాష్, అంటే అన్ని గళ్ళు ఉంటాయి, ఇన్ని గళ్ళని పూర్తి అయిపోతే డబ్బులు మనం మనకి ఇచ్చేయడం.
హ్మ్. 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 హ్మ్.
అది కాకుండా రెండో కాన్సెప్ట్ ఏంటంటే దాని బదులు ఏదైనా ప్రాపర్టీ ఇవ్వడం, స్థలం ఇది.
హ్మ్.
ఇట్లా రెండు రకాలుగా డబ్బులు కలెక్ట్ చేశారు.
హ్మ్.
మరి ఈ డబ్బులన్నీ ఏం చేయాలి? ఇప్పుడు ఏ ఫైనాన్స్లకు ఇవ్వడమో ఎవరికైనా చేస్తే అడగొడితే వీళ్ళు పోతారు.
అవును. హ్మ్.
అందుకని వీళ్ళు ఏం చేశారంటే ఇతర వ్యాపారాల్లోకి మళ్ళించారు. వ్యవసాయం చేయటం, పరిశ్రమలు, అగ్రిగోల్డ్కి సంబంధించిన ప్రొడక్ట్స్ చేశారు కదా అప్పుడు, వాటిట్ల మీద చేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ వాటిట్లో ఎంత లాభం వస్తుంది? ఇప్పుడు ఎట్లా అయిపోద్ది అంటే మంది ఎక్కువైతే మజ్జిగ బాల్సిన అయిపోద్ది.
అంతే కదా! హ్మ్.
డబ్బులు ఉన్నాయి ప్లస్ ఎంతమంది డైరెక్టర్లు అయ్యేటప్పటికి ఎవడు కూడా ఆడి బంధువు ఈడి బంధువు ఇట్లా తెచ్చేసి పెట్టేశారు.
హ్మ్. హ్మ్.
ఇక వ్యవస్థలు చిన్నగా.